కర్నూలులోనే ఈరోజు ఒక ఖతర్నాక్ వీడియో చేయబోతున్నా. ఏడికి పోతున్నాం అంటే కర్నూలులో జస్ట్ 10 రూపాయలకే మస్తు రకాల టిఫిన్స్ పెడుతురంట. అప్పటి నుంచి ఇప్పటివరకు ఎందుకన్నా రేటు పెంచలేదు? అన్నీ పెరిగిపోతున్నాయి.
అయినా ఇంకా అంతే.
దేవుందైనా
సర్లే అని చెప్పేసి అన్ని కంటిన్యూ స్టార్ట్ చేసినాం. ఒకరితో పాటు ఇద్దరం ముగ్గురం 10 మంది అయిపోయినాం. 10, 12 మంది 15 మంది చేసినట్టు ఉన్నాయి.
చేసేటోళ్ళు బాగా ఇష్టమైంది.
ఈ
నాకు పూరి ఇష్టమవుతుండే 10 రూపాయలకి చాలదని ఇప్పుడు బంద్ చేసేసినారు.
అచ్చా అచ్చా.
15 రూపాయలన్నా పెట్టండి అని కూడా అడుగుతున్నాము.
ఇడ్లీ సాంబార్తో సూపర్ కాంబినేషన్ ఉంది ఇక్కడ. నిజంగా 10 రూపాయలే ఉండి వాళ్ళు 2012లో తిన్న వాళ్ళు కూడా ఇప్పటికొస్తే కూడా షాక్ అవుతారు, ఇంకా 10 రూపాయలు మెయింటైన్ చేస్తున్నారా అని. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరు ఎట్లూరు మంచిగా మేమైతే బిందాసుకున్నాం, సేఫ్గున్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా ఇప్పుడు కర్నూలు ఉన్నాము. కర్నూలులోనే ఈరోజు ఒక ఖతర్నాక్ వీడియో చేయబోతున్నా. ఏడికి పోతున్నాం అంటే కర్నూలులో జస్ట్ 10 రూపాయలకే మస్తు రకాల టిఫిన్స్ పెడుతురంట. ఆ 10 రూపాయలకి ఏమేమి టిఫిన్స్ పెడుతున్నారు, ఎప్పటి నుంచి పెడుతున్నారు, దాని టేస్ట్ ఎట్లుంటుంది, అవన్నీ కూడా చూద్దాము. ఇవాళ రేపట్ల 10 రూపాయలకి వాటర్ బాటిల్ కూడా వస్తలేదు, కానీ 10 రూపాయలకి కడుపు నిండా టిఫిన్ వస్తుంది. అసలు ఎట్లా పెడుతున్నారు అది, దాని టేస్ట్ ఎట్లుంటుంది, అవన్నీ కూడా చూద్దాము. అడ్రస్ ఏడుందో తెలియదు మాకు, Google Maps పెట్టుకున్నాము. హోటల్ పేరు రేణుకాదేవి టిఫిన్ సెంటరు. ఆడికి పోతున్నాము, పోయి వాళ్ళని కలిసి తిందాము. తినకంటే ముందు వాళ్ళని కలవాలని నాకు నిన్నటి నుంచి పానం కుతకుత ఉడుకుతుంది, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాలి అని చెప్పేసి. ఆ 10 రూపాయలకి ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, ఏమేమి పెడుతున్నారు, అవన్నీ కూడా చూద్దాం. నడువురి. నేను అప్పటి నుంచి చెప్తున్నా కదా 10 రూపాయల టిఫిన్ సెంటర్ అని, రేణుకాదేవి టిఫిన్ సెంటరు. నడువురి లోపలికి ఏమేమి దొరుకుతాయి, ఎప్పుడు స్టార్ట్ చేసినావు అని అనుకుందాం. రారి అన్న నమస్తే. నాగేష్ అన్న, ఎప్పుడు స్టార్ట్ చేసినావు ఇది?
2012లో స్టార్ట్ చేసినాం అన్న.
2012. అప్పటి నుంచి 10 రూపాయలేనా?
అప్పటి నుంచి 10 రూపాయలు అన్న.
ఏమేమి ఉంటాయన్న మన కాడ?
ఇడ్లీ, వడ, ఉగ్గాని బజ్జీ, మైసూర్ బజ్జీ, dosa.
ఎన్నింటికి స్టార్ట్ చేస్తావు అన్న పొద్దున?
5:30కి స్టార్ట్ అవుతుంది.
5:30 నుంచి ఎప్పటి వరకు?
5:30 నుంచి 12:30.
అప్పటి నుంచి ఇప్పటివరకు ఎందుకన్నా రేటు పెంచలేదు? అన్నీ పెరిగిపోతున్నాయి.
అయినా ఇంకా అంతే.
దేవుందైనా ఎందుకన్నా 10 రూపాయలే ఎందుకు పెట్టాలనిపించింది అప్పుడు 2012 అయినా కూడా? అప్పుడు కూడా ఎక్కువనే ఉన్నాయి రేట్లు.
అప్పుడు ఉండే రేట్లు ఇప్పుడు ఇంకా డబల్ అయిపోయినాయి, త్రిబుల్ అయినాయి.
అవునా?
అయితే అప్పుడు కొద్దిగా ఉన్న పరిస్థితుల ప్రకారంగా మనకు వచ్చే పని ఇది కాబట్టి ఉండేదానిలో ఇదే చేసుకుందామని మొదలుపెట్టినాం. ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్ అట్లా చేసుకుని ఉంటుంది. ఇవి కూడా 10 రూపాయలు పెట్టేసి బిజీ అయినాం. ఒకరోజు ఫస్ట్ డే పెట్టినాము, 8 లోపల అయిపోయినాయి అన్నీ.
ఓకే ఓకే. 8 లోపే ఎన్ని?
8 లోపల అన్నీ అయిపోయినాయి.
6ంటికి పెడితేనా?
పొద్దున 6ంటికి పెడితే అప్పుడు ఒక్కనే
2 గంటలలో అన్నీ అయిపోయినాయి.
సర్లే అని చెప్పేసి అన్నీ కంటిన్యూ స్టార్ట్ చేసినాం. ఒకరితో పాటు ఇద్దరం ముగ్గురం 10 మంది అయిపోయినాం. 10, 12 మంది 15 మంది చేసినట్టు ఉన్నాయి.
చేసేటోళ్ళు.
ఈ ఇప్పుడు రీసెంట్గా ఒక 6 మంత్స్ అవుతుంది పూరి బంద్ చేసినాము. పూరి బంద్ చేసిన తర్వాత ఇప్పుడు 6 మెంబర్స్ ఉన్నాం.
పూరి ఉంటే ఎక్కువ పని.
పూరి ఉంటే ఎక్కువ పని ఉంటుండే, మనుషులు కూడా ఎక్కువ ఉంటున్నారు. పూరి బంద్ చేసినాం కొంచెం 6 మంత్స్. ఇంకా ఓన్లీ ఇడ్లీ కూడా, ఉగ్గాని బజ్జీ, మైసూర్ బజ్జీ, దోశ.
ఇవి 10కి 2. ఓకే.
అవి 4 10.
4 10. దోశ 10 రూపాయలకి ఒకటి.
10 రూపాయలు. మామూలుగా అయితే అంత క్రౌడ్ ఉంటుంది.
అదే వాన పడుతుంది. నేను రాంగ్ టైంలో వచ్చిన, ఎందుకంటే అసలు నేను వచ్చేటప్పుడు నేను ఎప్పుడు కర్నూలుకి వచ్చేటప్పుడు వానలు పడుతున్నాయి ఎట్లా అని కనుక్కొని భయం భయంతో వచ్చిన. దేవుడు ఎందుకో నా మీద దయ తెలిసి నిన్న మొన్న వాన పడినట్టున్నది, ఈరోజు షురువు అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పుడు వచ్చేటోళ్ళు టేస్ట్ ఎట్లుంది అంటారు అన్న? టేస్ట్ ఏమైనా మారిందంటారా? సేమ్ యాజ్ Taste మారలే, మీ రేటు మారలే.
ఇంకా కంటిన్యూ యాజ్ this. మేము మారలే, మేము కూడా మారలే, అదే పని మీదనే ఉన్నాం.
సూపర్ అండి. ఎందుకంటే పెరిగే కొద్దీ జనం అలవాటు పడే కొద్దీ ఎవరైనా రేటు పెంచాలి, ప్రాఫిట్ కూడా వస్తుంది కదా అని అంటున్నారు.
అవును.
కానీ మీరు మాత్రం అప్పటి నుంచి అదే.
బోండా తింటావానా? ఇట్లా చట్నీ వేస్తా, ఇట్లా సాంబార్ వేస్తా,
సూపర్. ఒక ఇడ్లీ కూడా పెట్టిన.
ఒక ఇడ్లీ అంటే.
కాకా నమస్తే, మీ పేరు?
నా పేరు రంగస్వామి.
ఎప్పటి నుంచి వస్తారు ఇడికి?
నేను దగ్గర దగ్గర ఒక 4 సంవత్సరాలకు పై.
ఏమేమి తింటారు ఇక్కడికి వచ్చినప్పుడల్లా?
ఇక్కడ అంతా పిల్లలు కూడా పార్సల్ తీసుకొని పోతాను, తిని పార్సల్ తీసుకుపోతాను, తీసుకొని పోతాను.
మీరు తిని ఇంటికి తీసుకుపోతారు. ఏం బాగుంటుంది ఇక్కడ?
ఇక్కడ వడ, బజ్జీ అన్ని ఐటమ్స్ మాత్రం బాగానే ఉంటాయి.
మీకు బాగా ఇష్టమైంది?
నాకు పూరి ఇష్టమవుతుండే, 10 రూపాయలకి చాలదని ఇప్పుడు బంద్ చేసేసినారు.
అచ్చా అచ్చా.
15 రూపాయలన్నా పెట్టండి అని కూడా అడుగుతున్నాము. చూస్తాం, మనకు అడ్జస్ట్ అయితే పెడతాను అని అంటున్నారు.
ఓకే.
అది కూడా నేను మీ ముందు మీకు చెప్తున్నాను సార్. పూరి అయితే కూడా భలే ఉంటుండే సార్ టేస్ట్గా.
సూపర్ ఉంటుందా?
పల్లి చట్నీ
నేను మిస్ అయిన అయితే మీరు తిన్నారు బాగానే ఇక్కడ పూరీలు.
చెప్తున్నాను కదా. మళ్ళీ నేను పార్సల్ కూడా తీసుకుపోతున్నా పిల్లలకి కూడా ఇంటికి.
అదే ఇంటికి తీసుకుపోయేది.
అట్లా చేసినాము. కానీ ఇప్పుడు మాత్రం ఇంకా పూరి లేనందుకు పిల్లలకి కూడా తీసుకొని పోతాను నేను. నైట్ డ్యూటీ నేను సెక్యూరిటీ చేస్తున్నాను. నైటు
మీరు ఇక్కడ తిని ఆ డ్యూటీ అయిపోయినామంటే ఇక్కడ తిని ఇంటికి తీసుకుపోతారు.
తిని మళ్ళీ ఇంకా ఇంటికి పోయి స్నానం చేసి పండుకుంటాను.
అచ్చా అచ్చా అచ్చా.
ఇంట్లో కూడా ప్రెషర్ పెట్టాను అనమాట, టిఫిన్ చేసి పెట్టండి అని.
టిఫిన్ చేయాలి అని అన్న చూసినావా, ఇంట్లో నీ వల్ల వాళ్ళ ఇంట్లో ఏ గొడవ లేకుంటున్నది, లేకపోతే పోయిన మళ్ళీ టిఫిన్ కావాలి అది అంటుండే.
10 రూపాయలు 10 రూపీస్ టిఫిన్ కావాలా. నేను డ్యూటీ చేసి రాత్రి అంతా ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది సార్ నైట్ అంతా మెలకు అని ఎమ్మడి అట్లా పోతేనే వాళ్ళకు కూడా ఈ నుండి తీసుకొని పోతాను.
అంతే కదా, అలసిపోతారు. అవును అవును. ఒక్క పూరి చేయడం వల్ల ఒక నలుగురు ఎక్కువ అవుతున్నారు. అంటే డబ్బులు ఇవన్నీ మ్యాటర్ కాదు, ఒక నలుగురు ఇక్కడ మ్యాన్ వర్క్ ఎక్కువైపోయే వరకు అది బంద్ చేసిరట.
చేయనిక వర్క్ అవుతుంది సార్. అది వాళ్ళకి రిస్క్ అయిపోయింది, వాళ్ళకి కరెక్ట్ రిస్క్ సార్.
అదే మ్యాన్ పవర్ ఇప్పుడు డబ్బులు ఇవన్నీ ఇన్ని పెట్టినప్పుడు ఒక పూరి పెట్టడం పెద్ద ఇబ్బంది కాదు, కానీ నలుగురిని మెయింటైన్ చేయాలి, నలుగురికి శాలరీలు, అది బ్యాక్గ్రౌండ్లో ఎంత రన్ అవుతుంది.
తిక్కనికనే నలుగురు సార్, తిక్కనిక నలుగురు, కాల్చనిక నూనె దానికి సపరేటు, దానికి ఇది దోశలు సపరేట్ అవుతుంది, ఇవి అవుతాయి. మళ్ళీ దానికి సపరేట్గా
అవును.
మరి మనుషులు లేరన్న
అదే అదే. అవు అవు అవు.
పూరీలకు సపరేట్ చేయాలి. అంత దానికి డబ్బులైనా విషయంలో పెట్టలే కానీ పరిస్థితి వల్ల
చెట్లు చేసామైతే
అదే అదే కొంచెం అనుకూలంగా లేకపోవడం
జనం దొరకరు టయానికి. అందరూ మేము పూరి పూరి అంటే యాడింటి తెస్తారు వాళ్ళకి
ఇబ్బంది అయిపోతుంది.
దాని ఒక్కదాని వల్ల మిగతా డిస్టర్బెన్స్ అవుతుంది.
కరెక్టే. కరెక్టే కరెక్టే.
అట్లా జరిగింది సార్.
ఓకే. ఒక ఇడ్లీ తీసుకున్నా, 2 వడ తీసుకున్నా, మైసూర్ బజ్జీలు తీసుకున్నా. ఇడ్లీతో షురూ చేద్దాము. అబ్బా మస్తు స్మూత్గా ఉంది. రేణుకాదేవి టిఫిన్ సెంటర్లో ఇడ్లీ ఫస్ట్ బైట్ మీతో పాటు నేను.
గ్రేట్ గ్రేట్, బాగా మీరు ఐటమ్స్ బాగా ఉన్నాయని
పుట్నాల చట్నీ సాంబార్లు అద్దుకుందాం. ఇది బాగుంది, సాంబార్ పప్పుచారులో ఉంది. ఇడ్లీ సాంబార్తో సూపర్ కాంబినేషన్ ఉంది ఇక్కడ. మైసూర్ బోండా తిందాం. ముందే బల్క్లో వేసి పెడుతున్నారు, జనాలు ఎక్కువ వస్తారు కదా. ఈరోజు వాన పడడం వల్ల తక్కువ ఉంది, లేకపోతే ఇదంతా నిండిపోతుందంట. మేబీ మనం రాంగ్ టైంలో వచ్చినాం.
కట్టినందుకు
చాలా బాగుంది. జనం ఎవరు లేరు కాబట్టి జర చల్లగా ఉంది, కానీ జనం వస్తే మొత్తం రన్నింగ్ అయిపోతూ ఉంటాయి కదా, అప్పుడు స్వీట్ స్వీట్గా తినేస్తుంటారు.
చెప్పేది పూరి నాకు చెప్పినా
ఈ పక్కన తిన్నిక కూడా ఉంది.
దొరకరు మనుషులు, మేము అందరం మీద పడతాం. మూడు
వడ అన్న ఇడ్లీ 10కి 2, దోశ కూడా వచ్చింది వేడి వేడిది.
వేడి వేడి
thanks అన్న. ఈ వడను కూడా సాంబార్లో అద్ది తిందాం. 10 రూపాయలకు లీటర్ వాటర్ బాటిల్ కూడా వస్తలేదు, కానీ 10 రూపాయలకు ఒక మనిషికి ఒక పూటకు సరిపోయేంత అయితే పెడుతున్నారు. నిజంగా 10 రూపాయలే ఉండి వాళ్ళు 2012లో తిన్న వాళ్ళు కూడా ఇప్పటికొస్తే కూడా షాక్ అవుతారు, ఇంకా 10 రూపాయలు మెయింటైన్ చేస్తున్నారా అని. అవో 8, ఇవో 5, 13. 13 ఏళ్ళ నుంచి ఓ మసాలా వేసారు ఇంట్లో.
ధర్మంగా తినమని.
అన్న మసాలా దోశ కూడా 10ఏనా? 10నేనా? దీని లోపల మసాలా పెట్టారు ఆలుగడ్డది, 10 రూపాయలే.
అది పల్లేది అది చట్నీ.
అవునా, సూపర్.
మనకి ఎర్రకారం తగిలియాలంటే చెప్తే అదే ఉంటుంది.
బాగుంది. ఆ ఎర్రకారం వేసి మళ్ళీ ఈ ఉల్లిగడ్డ ఉంది ఆ మసాలా, ఆ మసాలా పెట్టించారు. ఆ ఉల్లిగడ్డ కారం మంచిగా తెలుస్తుంది, దానికి ఈ ఉల్లిగడ్డ మసాలా సూపర్ అనిపిస్తుంది.
ఈ ఏరియాకు బాగుంది సార్ ఇది. మా ఏరియా మాది గులాబ్పేట.
ఈ ఏరియాగా?
ఆ ఏరియాలో ఒకటి 30 రూపాయలు ఒక దోశ.
అవునా, మీరు అక్కడ నుంచి ఇక్కడ వస్తారు?
మేము సెక్యూరిటీ అయినందుకు ఇక్కడ చేస్తాను.
Okay okay.
ఇప్పుడు నైట్ డ్యూటీ అయినందుకు ఇంటికి వెళ్ళిపోతాను. అవే దోశలు ఇప్పుడు 2 దోశలు కలిపితే కూడా 30 రూపాయలు.
కావు 30 కావు, 3 తినొచ్చు ఈడ.
3 దోశలు తినడం వల్ల మస్తు అవుతుంది. ఒక దోశ
అక్కడ ఒక ఎత్తు అయితే ఇక్కడ మూడు దోశలు చేసి 5 రూపాయలు.
సూపర్. ఇంకా 10 రూపాయలు కానీ దోశ సైజ్ ఏదో చిన్నగా వేసినట్టు కాదు, మన ఇంట్లో వేసుకునే దోశ కంటే <clears throat> size ఇంకా పెద్ద ఉంది. చా, ఈరోజు వాన లేకపోతే ఇక్కడ పెద్ద జన సముద్రాన్ని చూస్తున్నాను నేను. ఉగ్గాని బజ్జీ తిందాం, కొంచెం ఎక్కువ వద్దు. చాలు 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 ఒక బజ్జీ. అచ్చం ఇంట్లో వేసుకున్నట్టుంది. ఉట్టి ఉగ్గాని అయితే 10 రూపాయలంట. ఆ ఉగ్గానికి 2 బజ్జీలు ఇస్తేనేమో 15 రూపాయలంట. అయినా వర్తే. రేట్లు ఎంత పెరుగుతున్నా వచ్చే జనాల్ని ఆయన యాది పెట్టుకొని ఇంకా అదే రేట్ మెయింటైన్ చేస్తున్నాడు. నిజంగా గ్రేటు. ఇవాళ రేపటి ఎవరు పైసల గురించి ఆలోచించడం వాళ్ళు ఎవరు. మీరు కనుక కర్నూలు వస్తే Google Maps లో రేణుకాదేవి టిఫిన్ సెంటర్ అని పెట్టుకొని కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా, ఒకసారి వచ్చి ట్రై చేయరి, సపోర్ట్ చేయరి. మీకు బయట 30 రూపాయలు 40 రూపాయలు పెట్టి కూడా తింటారు, కానీ ఇక్కడ 10 రూపాయలే. ఎంతోమంది కడుపు నింపుతున్నారు. గ్రేట్ థింగ్ ఇది. కర్నూలు వస్తే పక్కా ట్రై చేయరి. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం, మీ నోట్లో ఊరులు ఊరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి? మంచిగా నూరి మంచిగా ఎక్సర్సైజ్ చేయరి, నవ్వురి, నలుగురు నవ్వేరి, హ్యాపీగా ఉండరు. ఉంటాం అలా ఎందరో తిండి పోతుంది. అందరికీ మా వందనాలు. బాయ్, లవ్ you chichas.